చీరేత్తన్నా కొడక.
అక్క సాత్విక.
టైగర్ వెజ్ తింటే ఎటకారంగా చూశారు, నాన్ వెజ్ లో దిగిందిరా. ఇక నరకమేరా ఒక్కొక్కడికి. రే, నా మీద అటాక్ చేస్తే లైట్ గా తీసుకున్నానని నా ఫ్యామిలీ జోలికొస్తే తోలు తీస్తాను నా మల్లేష్ గాడికి చెప్పు.
పాపం ఆ కృష్ణని చూస్తుంటే జాలేస్తుంది. అతన్ని నువ్వెంత దూరంగా పెట్టాలనుకున్నా మనకి మాత్రం ఏదో రకంగా సాయం చేస్తూనే ఉన్నాడు. అలాంటి వ్యక్తి తోడు మనకు అవసరమే.
నానమ్మా, అతని టాపిక్ వదిలేస్తావా లేదా?
ఎందుకు వదిలేయాలి? అతను ఏం చేశాడని? తను పోలీసులని నీకు చెప్పలేదు అంతే కదా? నువ్వు మాత్రం మీ నాన్న గురించి అతనితో చెప్పావా? ఎవరి సీక్రెట్స్ వాళ్ళకుంటాయి. ఇప్పుడు చెప్తున్నానే, నా కొడుకుని ఏ కేసు లేకుండా బయటికి తీసుకొచ్చే దమ్ము ఆ కృష్ణకే ఉంది.
అవును శైలు, నీకిష్టం లేకపోతే ప్రేమ పెళ్లి టాపిక్ ఎత్తకే. నిజంగా మీ నాన్నని కేసు నుంచి బయట తీసుకొస్తే అప్పుడు ఆలోచిద్దాం. అప్పటిదాకా కాస్త నవ్వుతూ నటించవే, మన పని కానిచ్చేద్దాం. కర్రా విరుదు స్నేకు చావదు.
అక్క, నాన్న మెసేజ్. అక్క అక్క, నాన్న మెసేజ్ ఇచ్చారు.
మెసేజ్ ఏమిటి?
నేను సేఫ్ గానే మా ఫ్రెండ్ దగ్గర దూరంగా ఉన్నాను. Don't call me, పోలీసులు ట్రేస్ చేస్తున్నారు. మనం మెసేజ్లో మాట్లాడుకుందాం. నాకు వీలైనప్పుడు నేనే మెసేజ్ చేస్తాను. నా గురించి బెంగ పెట్టుకోవద్దు. అమ్మని చెల్లెళ్ళని జాగ్రత్తగా చూసుకో.
అమ్మయ్యా,
thank God, ఎక్కడో సేఫ్గా ఉన్నారు.
అక్క, కృష్ణ గారు వచ్చారు.
మేమే రమ్మన్నామే, పిలు లోపలికి.
లోపలికి రమ్మను.
ఏం తీసుకుంటారు, కాఫీనా టీనా?
గ్రీన్ టీ తీసుకుంటాను.
ఏంటి?
ఏం లేదు బామ్మగారు, hot water dip the matter, everybody health feel better.
అదేంట్రా చెప్పడం ఆలస్యం, ఆల్రెడీ తీసుకొచ్చేసింది.
అంటే మేడం కన్విన్స్ అయిపోయినట్టే సార్.
తీసుకో బాబు, తన చేత్తో బాగా పెడుతుంది.
అమ్మాయి, మీరంతా ఎందుకే అక్కడ? వాళ్ళిద్దరూ కాస్త పైరసీగా మాట్లాడుకుంటారు, ఇటు వచ్చేయండి.
అది పైరసీ కాదు బామ్మగారు, ప్రైవసీ.
నోరు మూసుకోరా వెధవ అక్కుపక్షి.
మన ఇద్దరి మధ్య ఏ రిలేషను లేదు.
ఏ రిలేషన్ లేదు.
మీరు పోలీసు, నేను నార్మల్ మనిషిని, అర్థమైందా?
ఓకే. అన్నట్టు మీ నాని కేసు గురించి నీకేమైనా చెప్పారా?
ఆ రాత్రి పోలీసులు భయపెట్టారు, రౌడీలు బెదిరించారు.
What's this Krishna? ఏంటిది?
IT officer murder కేసులో తేలిన నిజాలు సార్. మల్లేష్ మనుషులు శాస్త్రి ఎక్కడా ఎక్కడా అని అతని ఫ్యామిలీని హింసించడం, వెబ్సైట్ మూర్తిని ఓ వీడియో గురించి మల్లేష్ యాదవ్ చంపేయడం, ఈ రెండు విషయాలు బేస్ చేసుకొని చూస్తే శాస్త్రి దొరకడం మన డిపార్ట్మెంట్ కన్నా మల్లేష్ యాదవ్కి ఎమ్మెల్యేకి ఎక్కువ అవసరం ఉంది.
అది ఓకే కృష్ణ, కానీ IT ఆఫీసర్ని శాస్త్రి ఎందుకు చంపాడు?
శాస్త్రి చంపలేదు సార్.
చంపనప్పుడు పారిపోవడం ఎందుకు?
చెప్తాను సార్. ఈ మర్డర్ని అన్ని కోణాల్లో స్టడీ చేయగా నాకు కొన్ని నిజాలు తెలిసాయి సార్. ఆ మర్డర్ జరిగిన రోజు మధ్యాహ్నం 12:40కి ఎమ్మెల్యే పుచ్చప్ప ఇంటి మీదకి IT officer Sastry Narayana తమ టీంతో రైడ్ చేశారు. ఆ రైడ్లో 2 crores cash, 4 kgs gold, కొన్ని హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు, బినామీ పేరు మీద ఉన్న అసెట్స్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. నైట్ 11:30కి నారాయణ శాస్త్రి ఫైల్స్ అన్ని చెక్ చేస్తుండగా అనుకోకుండా ఓ వీడియో బయటపడింది. అది MLA Puchappa rowdy sheeter Mallesh Yadav భార్యతో క్లోజ్గా ఉన్న వీడియో. వెంటనే నారాయణకి రైడ్ కంటే ఇదే ఇంపార్టెంట్ అనిపించింది. 1 minute కూడా ఆలోచించకుండా పుచ్చప్పకు ఫోన్ చేసి హాఫ్ అన్ అవర్లో 1 crore arrange చేయకపోతే ఈ విషయం మల్లేష్ యాదవ్కు చెప్తానని బెదిరించాడు.
Hello sir, ఇప్పుడే తమరి షార్ట్ ఫిల్మ్ ఒకటి చూశాను. మీడియాకి వదిలేస్తే మాత్రం మీకు చాలా పాపులారిటీ వస్తుందండి.
అమ్మా,
మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను. మీరు ₹1 కోటి ఇస్తే గ్రాండ్ కాకతీయలో ఘనంగా పెళ్లి చేస్తాను.
దాంతో పుచ్చప్ప మల్లేష్కి ఈ విషయం తెలిస్తే ఎక్కడ తన్ని చంపేస్తాడన్న భయంతో తెలివిగా మల్లేష్ని పిలిపించి నారాయణ్ని చంపితే మేయర్ని చేస్తానని చెప్పి అతని చేతే మర్డర్ ప్లాన్ చేయించాడు. మల్లేష్ యాదవ్ ఆవేశం ఉన్నా తెలివి తక్కువాడు. ఎందుకు ఏంటి అని అడగకుండా నారాయణ్ని నిర్దాక్షిణ్యంగా గాల్చేశాడు.
ఇందులో తెలియకుండా ఇరుక్కుంది ఎవరంటే IT officer నారాయణ్ని ఫాలో అవుతూ వెళ్ళిన శాస్త్రి. మల్లేష్ నారాయణ్ని మర్డర్ చేస్తున్నప్పుడు తన సెల్లో షూట్ చేశాడు శాస్త్రి. ఇప్పటి వరకు పుచ్చప్పనేవాడికే రిస్క్, కానీ సడన్ గా శాస్త్రి తీసిన వీడియో కారణంగా మల్లేష్ యాదవ్ కూడా రిస్క్ అయింది. అలా ఒక రాత్రిలో స్టేట్ ఎమ్మెల్యేకి, సిటీ రౌడీ షీటర్కి కామన్ శత్రువు అయిపోయాడు శాస్త్రి. దాంతో వాళ్ళు పోలీసుల్ని కొనేశారు, మీడియాలో అలర్ట్ చేశారు. 23 ఛానల్స్లో 24 అవర్స్ శాస్త్రి అనేవాడు తన పై ఆఫీసర్ని చంపేశాడని కన్ఫర్మ్ చేయించారు. ఏ ఒక్కరూ ఎందుకు చంపాడు, అతని మోటో ఏంటని అడగలేదు. తన ఆఫీసర్ని చంపడానికి ఇద్దరి మధ్య గొడవ ఏంటని ఎవరు క్వశ్చన్ కూడా చేయలేదు, ఇంక్లూడింగ్ మీ. ఎందుకంటే అతను బయటకు వస్తే అతన్ని అతని ఫ్యామిలీని చంపేస్తానన్న భయంతో పారిపోయాడు కాబట్టి. ఇవి నా ఎంక్వైరీలో తేలిన నిజాలు. ప్రూవ్ చేయడానికి ఏ ఆధారం లేవు సార్. శాస్త్రి గారి దగ్గర IT ఆఫీసర్ని చంపిన వీడియో కానీ దొరికితే ఈ మర్డర్ కేసు క్లోజ్ చేసేయచ్చు. అది దొరికే లోపు మల్లేష్ యాదవ్ భార్యతో ఎమ్మెల్యే పుచ్చపొన్న వీడియో సంపాదించి ఈ మర్డర్ని వాళ్ళ నోటి ద్వారానే చెప్పించారు.
Good then, go for it. What are we waiting for?
ఈ రోజు మల్లేష్ని కలవబోతున్నాను. ఏదైనా క్లూ దొరికితే I will inform you sir.
Good, keep me posted Krishna.
Okay sir, thank you.
Jai Hind.
Sir, ఇప్పుడు మల్లేష్కి వాళ్ళ వైఫ్ గురించి చెప్పిస్తారా?
వాడికి తెలియడం వల్ల మనకు ప్రయోజనం లేదు. తెలిస్తే పుచ్చపని నరికేస్తాడు, అది మనకు యూస్ లేదు. ఏ చిల్లర వీడియో కోసం మర్డర్ చేయించి ఆ ఫ్యామిలీకి తండ్రిని దూరం చేసి వాళ్ళ ఆనందాన్ని పోగొట్టాడో, అలాగే లేని వీడియో అడ్డం పెట్టుకుని ఆ ఫ్యామిలీకి తండ్రి లేని లోటు తీరుస్తాను. మళ్ళీ అతని ద్వారానే ఆ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండేలా చేస్తాను.
సాలిడ్.